Hi friends, ఏపీలో రాష్ట్ర తల్లులందరికీ కూడా, మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త. అమ్మఒడి 5వ విడత డబ్బులు మరి ఎప్పుడు పడుతున్నాయి, మరి ఎంత అమౌంట్ పడుతుంది తెలుసుకునే ముందు, మరి ఏ అర్హతలు ఉండాలి తెలుసుకునే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. అందరికీ కూడా ఈ విషయం అనేది కూడా తెలుస్తుంది, వాళ్ళకు కూడా సమాచారం అందుతుందండి. ఇక్కడ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవారు లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో రాష్ట్ర తల్లులందరికీ, మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. అమ్మఒడి 5వ విడత డబ్బులు అయితే 15,000 రూపాయలు అయితే పంపిణీ చేయడం, క్రెడిట్ చేయడం జరుగుతుంది. మన ఏపీ సీఎం జగన్ గారు ప్రతి ఒక్క విద్యార్థికి 75% అటెండెన్స్ అనేది ఉండాలి. 75% అనేది అటెండెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. అలాగే అమ్మఒడికి తల్లులకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ మార్చిలో మీకు ఎండింగ్లో 29న అయితే ఖచ్చితంగా అయితే మీకు రావడం జరుగుతుంది. ఇక అమౌంట్ అనేది పడడం జరుగుతుంది 15,000 రూపాయలు అమ్మఒడి. అలాగే 100 గజాల కంటే తక్కువగానే ఉండాలి, 100 గజాల లోపే ఉండాలి, కానీ 100 గజాల కంటే ఎక్కువగా ఉండకూడదు. గవర్నమెంట్ జాబ్స్ ఉండకూడదు, అలాగే 4 వీలర్ ఉండకూడదు. అలాగే 10,000 ఆదాయము మీరు గ్రామాల్లో అయినా కానీ, అలాగే మీరు సిటీలో కానీ 10,000 ఆదాయం కూడా కంటే తక్కువగానే ఉండాలండి, అంతకంటే ఎక్కువ అనేది ఉండకూడదు. అలాగే ఈ మార్చ్ ఇక ఎండింగ్లో 29, 28 లోపు అయితే మీకైతే ఖచ్చితంగా అయితే అమ్మఒడి డబ్బులు అనేది ఖచ్చితంగా అయితే పడతాయి. 15,000 రూపాయలు ప్రతి ఒక్క తల్లి ఖాతాలో విద్యార్థికి 75% అయితే అటెండెన్స్ అయితే ఉండాలి. చూసారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.